హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళితే సునంద పూర్ణిమని బెదిరించి ఇంక ఊరు వదిలి వెళ్ళిపోమ్మని చెప్తుంది. జ్యోతి వాళ్ల కేసు నుంచి బయటపడ్డావు, ఇంకిక్కడ ఉండవలసిన అవసరం లేదు, నువ్విక్కడ్నుంచి వెళ్ళిపో అని చెక్కిచ్చి వెళ్ళిపోమ్మని చెప్తుంది. అలాగేనని పూర్ణిమ సునందకి మాటిస్తుంది. ఇంటికొచ్చి చైత్రాన్ని తీసుకుని మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి చైత్రాన్ని బలవంతంగా తీసుకుని వెళుతూ ఉంటుంది. చైత్ర బాధపడుతూ ఎంత చెప్పినా వినిపించుకోదు పూర్ణిమ. అప్పుడే అక్కడికి ఆనంది, జ్యోతి వస్తారు. మీరు ఎవ్వరికి భయపడుతున్నారో ఎందుకు భయపడుతున్నారో మాకు తెలీదుగాని మీరు ఇక్కడ్నుంచి ఎక్కడికి వెళ్ళినా ఇలాగే భయపడుతూ జీవించాలి. అందుకే మీరు ఏ విషయంలో భయపడకుండా ధైర్యంగా బ్రతుకుతే మీ బిడ్డ జీవితం మంచిగా ఉంటుందని ఆనంది, జ్యోతి చెప్తారు. ఆనంది, జ్యోతి ఇచ్చిన ధైర్యంతో పూర్ణిమ మనసు మార్చుకుంటుంది. నేను శశికాంత్ని కోరుపోవడం లేదు, కలవటమూ లేదు, అందుకు నేనెందుకు భయపడాలి? ఇలానే భయపడుతూ ఉంటే ఇంకా భయపడిస్తూనే ఉంటుంది అని చెప్పి సునంద ఇచ్చిన చెక్కుని చించివేస్తుంది పూర్ణిమ. ఇంకా చైత్ర పూర్ణిమ తమ పెళ్లికి ఒప్పుకోవడంతో చాలా సంతోషపడిపోతుంది. ఇంక సునంద ఊరు వదులు వెళ్లిపోయే పూర్ణిమని శశికాంత్ ఎక్కడా ఆపుతాడో అని శశికాంత్ని తీసుకుని ఎక్కడైనా ట్రిప్పుకు వెళ్దామని ప్లాన్ చేస్తుంది. శశికాంత్తో చెప్తుంది. శశికాంత్ చేసేదేమీ లేక సునంద మాటలు విని ట్రిప్పుకు ఒప్పుకుంటాడు. ఆదిత్య, సునంద ఇద్దరు సంతోషపడిపోతారు శశికాంత్ ఒప్పుకోవడంతో. ఇంక సునంద శశికాంత్ని ఎయిర్పోర్ట్లో కార్లో వదలడానికి ఆదిత్య, చైతన్య ప్రయాణమవుతారు. ఇంకా నలుగురు కార్లుకెళ్లి కూర్చున్నాక, అమ్మా ఇంక మనం బయలుదేరదామా అంటాడు ఆదిత్య. ఆనంది కూడా ఓచుంటే బావుండేదిరా అని శశికాంత్ అంటాడు. చిన్న పనుందని వెళ్ళింది నాన్నా, వచ్చిన తర్వాత నేను చెప్తాన్లే అంటాడు ఆదిత్య. ఇంక నలుగురు బయలుదేరతారు. ఇంక వీళ్ళకి బాయ్ చెప్తుంది జీవన. చిన్న పనిమీద కాదాదిత్య, మీ ఆవిడ చాలా పెద్ద పనిమీదే వెళ్ళింది. మీ నాన్న రెండో పెళ్ళాం కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయటానికి ఒప్పించింది. ఈ విషయం అత్తగారికి మామయ్యగారికి తెలిసేలోపే మీరు దేశం దాటే వెళ్ళిపోతారు. ఈలోపు ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాల్ని జరిగిపోతాయి. పూర్ణిమ ఎవరో ఆనందికి తెలిసేలోపే చైత్రాకి శ్రీతనికి పెళ్లైపోతుంది. ఇంకా తర్వాత అందరికీ నిజం తెలిసిపోతుంది. ఇంక నీ జీవితం ఏమైపోతుందో నేను కూడా ఊహించలేను. నాకు కాలం కూడా సహాయం చేస్తుంది. ఆనంది, ఇంక నీ పతనం తప్పదు అని జీవన కన్నింగా అనుకుంటుంది. ఇంకా ఆదిత్య ఫోన్ చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఇంటికి వస్తుంది. ఆదిత్య దగ్గరికొచ్చి సారీ ఆదిత్యగారు అంటుంది. దేనికి అంటాడు ఆదిత్య. అత్తయ్యగారికి మావయ్యగారికి సెండాఫ్ ఇవ్వాలనుకున్నాను, కాని రాలేకపోయాను అని ఆనంది చెప్తుంది. ఏమీ పర్వాలేదనిది నేను చెప్పాన్లే, నువ్వేమీ కావాలని రాకుండా ఆగిపోలేదు కదా, కుదరక రాలేదు అంటాడు. అవునా ఆదిత్యగారు, ఎందుకు కుదరలేదు మీకే చెప్పాలి నేను. మా జ్యోతమ్మ తనకి పోయినాను అన్నుంచి మా జ్యోతమ్మని తీసుకుని చైత్రాన్ని చెప్పేలోపల అవన్నీ ఆయన అడిగాను అంటాడు ఆదిత్య. మీరు అడక్కపోయినా నేను చెప్పాలి ఆదిత్యగారు, శ్రీతనని ఆనంది మళ్లీ చెప్పబోతూ ఉంటే ఆదిత్య ఆపి, నేను నీకోసం ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నాను తెలుసా నీకు, అవన్నీ వదిలేసి ఏందేందో మాట్లాడుతున్నావు ఆనంది అంటాడు. దేనికి ఆదిత్యగారు అంటూ అడుగుతుంది ఆనంది. నీకు కానుకివ్వడానికి రా చెప్తాను అంటూ ఆనంది చేయి పట్టుకుని గదిలోకి తీసుకుని వెళతాడు. అయినా ఇప్పుడు కానుకలెందుకు ఆదిత్యగారు అంటుంది. ఇప్పుడు కానుకలెందుకో దేనికో నేను చెప్తాను గదా అంటూ ఒక బాక్సుని తెచ్చి ఆనందికిచ్చి, ఇదిగో ఇదే నేను నీకిచ్చే కానుక, ఓపెన్ చేయి అంటాడు.
ఇంకా ఆనంది ఆ బాక్స్ని ఓపెన్ చేస్తుంది. హర్రే, ఈ తెల్లచీర మల్లెపోలేక ఉంది. ఇసువంటి ఈ తెల్లచీరని నేను అడగలేదే అంటుంది. అడిగితేనే కొనిస్తామా? ఇది కొనేయడం వెనక ఒక బలమైన కారణముంది. అదెందో చెప్పకుండా తమరే అర్థం చేసుకోవాలి అంటాడు ఆదిత్య. బలమైన కారణమా? అదేంటండి అని అడుగుతుంది ఆనంది. మనసుకు అనిపించినా నువ్వు మాటల్లో చెప్పవు కదూ అంటాడు. ఇంకా ఆనంది సిగ్గుపడుతూ మీరే చెప్పొచ్చు కదా అని అడుగుతుంది. అత్తయ్యగారు మొక్కుకున్న మొక్కుని నువ్వు పూర్తి చేశావు. ఆ మొక్కు వెనకాల ఉన్న ఆంతర్యమేంటి? మా అమ్మాయికి అల్లుడికి శోభనం జరగడం లేదు. ఏదో ఒక కారణం వల్ల ఆగిపోతోంది. అందుకే ఉన్న దోషాలన్నీ పోవాలని మంచి ముహూర్తం పెట్టి దానికంటే 3 రోజుల ముందు పూజ పూర్తి చేయించారు. ఈ రాత్రితో పూజకి 3 రాత్రులు పూర్తయ్యాయి. ఇప్పుడు మిగిలింది మొదటి రాత్రి అని ఆదిత్య చెప్తూ ఉంటే ఆనంది సిగ్గుపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంది అని ఆదిత్య ఆపి, 2 జీవితాలు ఒక జీవితంగా ప్రయాణం ఎప్పుడో మొదలైంది. ఇంకా ఒకటి కావడమే మిగిలి ఉంది. అది ఈ రాత్రితో జరుగుతుంది. వెళ్ళు ఆనంది, వెళ్ళి చందన దాసుకుని స్నానం చేయి. గులాబీ నీళ్లతో మొహం శుభ్రం చెయ్యి. గుబాలించే అగర్వత్తులు సువాసనలతో అందంగా ముస్తాబవ్వు అని చెప్పి ఆనందిని దగ్గరికి తీసుకుని, మన జీవితానికి ఇది ఒక మరుపురాని రాత్రిగా మిగిలిపోవాలి ఆనంది. మనం ఒకటై మరో జన్మలకి మనమే జంటై మరో ఎన్నో జన్మలు ఎత్తి ప్రేమను పంచుకోవాలి. ఒక మనిషి సంకల్పం ఈ పెళ్లి, ఒక మనిషి సాహసం ఈ బంధం, ఒక మనిషి గొప్పతనమే మన ప్రేమ. మనం కలిసి ఉన్నాము అంటే దానికి కారణం నువ్వే ఆనంది. విడిపోవటానికి కారణాలు వెతుక్కునే ఈ రోజుల్లో విడిపోయేంత సమస్య వచ్చినా కూడా మన బంధాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నావు. అంత గట్టిగా పట్టుకున్నావు కాబట్టి ఈ ప్రయాణం ఇంత దూరం వచ్చింది. ఇది ఇంతటితో ఆగదు. ఒకరు ఇద్దరు అయినట్టే ఇద్దరూ ముగ్గురు అవుతారు. ఇదే మన జీవితాలకి అర్థం, సహర్కత. వెళ్ళు ఆనంది, వెళ్ళు అంటాడు ఆదిత్య. ఇంకా ఆనంది ఆదిత్య ఇచ్చిన తెల్లచీర్ని కట్టుకుని చక్కగా ముస్తాబవుతుంది. ఏంటి పెళ్లికూతురుగారు ముస్తాబయిందా అని ఆదిత్య వస్తాడు. ఇంకా ఆనందిని ఆ తెల్లచీరలు అలా చూసి అలా చూస్తూ ఉంటాడు. హూ, మీరు కూడా పెళ్లికొడుకులెక్క ముస్తాబయిన్నారు కదా అంటుంది. ఈ పెళ్లికూతురు కోసం ఈ పెళ్లికొడుకు ముస్తాబవకపోతే ఎలా? ముస్తాబవ్వాలి కదా అంటాడు. అత్తయ్యగారిని మావయ్యగారిని కలపాలని మీరే టూరుకి పంపించి అన్నారు అంటుంది. మనకు స్పేస్ ఇవ్వాలని వాళ్ళు కావాలని టూరుకు వెళ్లారని అనుకోవచ్చు కదా అంటాడు. మీరు ఆవుపడరు, కాని ఖతర్నాక్ ఐడియాలుంటాయి మీ తానా అంటుంది. అహో, అమాయకుణ్ణి పట్టుకుని ఇంతమాట అనద్దు అంటాడు. అమాయకులు కాబట్టే అత్తయ్యగారు మామయ్యగారు లేని టైం చూసి కట్టుకునేకి చీర తెచ్చిన్నారు, పెట్టుకునేకి పూలు తెచ్చిన్నారు, మంచి రోజు కదా అని పంతులుగారిని కూడా అడిగే వచ్చిన్నారు. ఇంత ఖతర్నాక్ ప్లానుంటే మీరు అమాయకులు ఎట్లవుతారు అంటుంది ఆనంది. నేను నిజంగానే అమాయకుణ్ణి అని ఆదిత్య అంటే, పక్కా ప్లానింగ్తోనే ఇవన్నీ జరుగుతున్నాయి అని ఆనంది అంటే, అవును పక్కా ప్లాన్తోనే ఇదంతా జరుగుతుంది, ప్లాన్ వేసిన పర్సనలాంటి వాళ్ళు అని ఆదిత్య చెప్తూ ఉంటే, అహో ప్లాను మీదే కదా అంటుంది. కాదు మా అత్తయ్యగారిది అంటాడు. మా అమ్మ ప్లాన్ చేసుడేంది, గీ చీర మామ కొనిచ్చిందా అని అడుగుతుంది ఆనంది. అత్తయ్యగారు నీ చేత పూజ చేయించింది దీనికోసమే ఆనంది, మరి ఆవిడికి ఉన్న మొక్కు పూర్తిగా తీరకపోతే ఎలా అంటాడు. తీరుతుందిలే కాని ముంగుట దేవునికి దండం పెట్టుకుందాం పదండి అని ఆనంది చెప్తూ ఉంటే, వెయిట్ వెయిట్, ఈసారి నీకు సూపర్గా ఉండి
కాని ఇంకా ఏదో తగ్గిందే అంటూ అక్కడ ఉన్న మల్లెపూలను తీసుకుని ఆనంది తల్లో పెడతాడు ఆదిత్య. ఆహా, ఇప్పుడు చూడు, తల్లో మల్లెపూలు పెడితే మల్లెపొందిరికి పువ్వులు పూచినట్టుగా ఉంది అని ఆదిత్య చెప్తూ ఉంటే ఆనంది తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇప్పుడే ఇంత సిగ్గుపడిపోతే తర్వాతింకా ఎంత సిగ్గుపడతావో అంటాడు. ఇక ఆదిత్య ఆనంది నడుంగిలబోతాడు. అయ్యి అంటూ ఆనంది బయటికి వచ్చి గోడచాటున నిలబడుతుంది. అప్పుడే స్టెప్స్ దిగి వచ్చిన జీవన ఆనందిని చూస్తుంది. ఏంటే ఇది కొత్త పెళ్లి కూతురులాగా తయారైంది, పైగా సిగ్గుపడుతోంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య బయటకొస్తాడు. ఆనంది బుగ్గగిల్లుతాడు. అబ్బా కాసేపు ఆగండి అంటుంది ఆనంది. సరే పద, ముందు దేవునికి దండం పెట్టుకుందాం అంటాడు ఆదిత్య. ఇంకా ఇద్దరు వెళ్లి దేవునికి దండం పెట్టుకుంటారు. జీవన కూడా వీళ్ళని ఫాలో అయ్యి, ఈ ఇంట్లో ఏం జరుగుతోందిరా, అత్తయ్యగారు లేరు, మామయ్యగారు లేరు, మా మొగుడు కూడా లేడు, ఇంట్లో నేనొక్కదాన్నే ఉన్న సంగతి కూడా మర్చిపోయి వీళ్లు గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నారే అని అనుకుంటుంది. ఆనంది ఇంకా పద అంటాడు. మీరు వెళ్ళండి, నేను పాలు తీసుకుని వస్తాను, త్వరగా వచ్చేయి, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఆదిత్య పెళ్లికిపోతాడు. అయ్యో, ఈ పాల గ్లాసేంది, వెయిట్ చేయడాలేంటి, దాని ఒంటిమీద తెల్లచీర మల్లెపువ్వులు, ఇది అదే ఈ ఘోరాన్ని ఎలా ఆపాలో అర్థం కావటం లేదే, ఏదో ఒక సలహా పెద్దమ్మని అడగాల్సిందే అంటూ ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన ఏంటే ఏమైంది అని అడుగుతుంది. ఘోరం జరగబోతుంది పెద్దమ్మ. ఏంటే ఆ ఘోరం అని అడుగుతుంది. ఆదిత్య ఆనంది ఒకటైపోతున్నారు అని చెప్తుంది. వాళ్ళిద్దరూ ఒకటే కదే అంటుంది. నీ బొంద, నీకు ఇది కూడా అర్థం కాకపోతే ఎలా అని జీవనంటే నువ్వు ఏం చెప్పి చచ్చావు అని అర్థం కావడానికి అంటుంది. శోభనం జరుగుతోందని చెప్తుంది. మీ అత్తయ్యగారు మావయ్యగారు ఊర్లో లేరని చెప్పావు కదా అని ఇందుమతి అడిగితే, ఇదంతా వాళ్ల ప్లానేనని నాకు ఇప్పుడే కదా తెలిసింది, దీన్ని ఎలా ఆపమంటావు చెప్పు అని అడుగుతుంది. ఇన్నాళ్ళు ఆపుతూనే వచ్చాం కదే అంటుంది. ఈసారి కూడా ఆపాల్సిందే అంటుంది జీవన. ఈసారికి ఆపాల్సిన అవసరం లేదు, ఎందుకు అంటే చెప్తాను విను. శ్రీతన్ చైత్ర పెళ్ళైన తర్వాత చైత్ర పూర్ణిమ కూతురని, పూర్ణిమ శశికాంత్ రెండో పెళ్ళామని అందరికీ తెలుస్తుంది. ఇదంతా జరగటానికి కారణం ఎవరు అని చూస్తే అందరికీ ఆనందియే కనపడుతుంది. సునందకు మామూలుగానే తిక్క. తన వెయ్యపురాలికి తన సవతి కూడా వెయ్యపురాలైందని తెలిస్తే ఆనందిని మెడబట్టి బయటికి గెంటేస్తుంది. అన్యాయం జరిగింది తన తల్లికి కాబట్టి ఆదిత్య కూడా ఇంట్లోకి రానివ్వడు. ఇప్పుడు దానికి శోభనమైపోయిందనుకో, మన అదృష్టం బాగుండి అది తల్లయిందనుకో, కడుపుతో ఉన్న ఆడది మొగుడుతోడు లేకుండా జరిగిన దానికి చుట్టుపక్కన వారికి ఎవరికి చూపించుకోలేక, అయిన వాళ్ల మధ్య బతకలేక, చావటానికి ధైర్యం సరిపోక అది ఎవ్వరికంటికి కనిపించకుండా పోవాలి అంటే, ఇవన్నీ జరగాలి అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ శోభనం జరగాలి అని చెప్తుంది ఇందుమతి. ప్లాన్ అదిరిపోయింది పెద్దమ్మ అని జీవనంటే, మీ పెద్దమ్మ ప్లాన్ వేస్తే ఇలాగే ఉంటుందే అని చెప్పి మనసులో ఇలా అనుకుంటుంది. ఒకప్పుడు వీళ్ళ అమ్మ బ్రతుకుని ఇలాగే తలకిందులు చేయాలనుకున్నాను. బిడ్డని దూరం చేసి దాన్ని మతిలేని దాన్ని చేసి రోడ్డు మీద పరిగెత్తించాను.
ఇప్పుడు కూతుర్ని కూడా అలాగే పరిగెత్తిస్తాను అని అనుకుంటుంది. పెద్దమ్మా, మాట్లాడుతూ ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోయావేంటి అని అడుగుతుంది జీవన. గతంలోకి వెళ్లానులే అంటుంది. ఆనందికి నీ గతానికి సంబంధమేంటి అని అడుగుతుంది. అది నీ నాన్నని చంపింది, అది మర్చిపోకు నువ్వు. అది తప్పించుకోటానికి జ్యోతి సూర్య సహాయం చేశారు కాని ఆ కట్టుకథలన్నీ నేను నమ్మను. నీ నాన్న కుట్టి చంపడం నేను చూశాను 7 ఏళ్ల వయసులో. నీ తండ్రి చావుకి ప్రతీకారం తీర్చుకుంటాను అని నువ్వు నాకు మాటిచ్చావు అని అంటుంది. నీకు ఇచ్చిన మాటని నేను నిలబెట్టుకుంటాను పెద్దమ్మా, ఏ రోజుకైనా దాన్ని మా నాన్న దగ్గరికి పంపిస్తాను అంటుంది జీవన. దానికి చావు అంత తేలిగ్గా దొరకకూడదే, అందరిచేత చీకొట్టించి దాన్ని ఎవరూ లేని అనాథను చెయ్యాలి. అది బ్రతకలేక చావలేక ఎవరికి మొహం చూపించుకోలేక ఒక దిక్కుమాలిన బ్రతుకు బ్రతుకుతుంది చూడు, అది అది నిజమైన చావంటే అని కసిగా చెప్తుంది ఇందుమతి. నువ్వేం కంగారు పడకు పెద్దమ్మా, నువ్వు అన్న ప్రతి మాటని నిజం చేస్తాను. ఈ జరగబోయే శోభనం దాని జీవితానికి ఆరంభం అనుకుంటుంది, కాని ఇదే దాని ముగింపు అని దానికి తెలియదు అని ఫోన్ పెట్టేస్తుంది జీవన.
ఇక ఆనంది గదిలోకి పాలు తీసుకుని వస్తుంది. ఆనంది గదిలోకి రాగానే పైనుంచి పూలు వేస్తూ పూలవర్షం కురిపిస్తాడు ఆదిత్య. ఏంటండీ ఈ పూలవర్షం అని బెడ్మీద కూడా చూసి, అసలీ పూలన్నీ ఎప్పుడు తెచ్చినారు? చీరతల్లో మల్లెపూలు తప్ప ఏ ఏర్పాట్లు చేయలేదనుకున్నా అని ఆనంది చెప్తే, ఏ ఏర్పాట్లు హడావిడి కలిసి రాలేదు కాబట్టే ఇలా ఏదో సింపుల్గా ప్లాన్ చేశాను. కాకపోతే మరి మల్లెపూలు కూడా లేకుండా శోభనం పూర్తి కాదు కాబట్టి ఓ బుట్ట మల్లెపూలు తీసుకొచ్చాను. వాటితో పాటు కొన్ని స్వీట్సు ఫ్రూట్సు తీసుకుని వచ్చాను పదా అని తలుపు వేస్తాడు ఆదిత్య. ఇంకా ఏదో ప్లాన్ చేసినట్టే ఉన్నారు అని అడుగుతుంది. అన్నీ అప్పుడే చెప్తారా ఏంటి, ఒక్కొక్కటిగా రివీల్ చేయాలి అంటాడు. ఏం చేశారు అని అడుగుతుంది. ఇంక మాటలకి చోటులేదానంది. మౌనమే మన భాష, కంటి సైగలే మన భాష అంటాడు. ముందు పాలు తీసుకోండి అనంటుంది. నువ్వే తాగి నాకివ్వు అంటాడు. మీరే ఫస్ట్ ఆనంది, నువ్వే ఫస్ట్ అంటూ ఆనందికి పాలు తాగిస్తాడు. దేవతలు అమృతం తాగుతారని ఎక్కడో చదివాను. మేబీ భార్య సగం తాగి ఇచ్చిన పాలని అమృతమంటారని నాకిప్పుడే అర్థమైంది. అమృతం తాగితే అమృతత్వం వస్తుందంట. అమృతత్వం అంటే ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది. అమృతత్వం ఎందుకు, నీ కౌగిట్లో ఆరక్షణం చాలు అని ఆనందిని హగ్ చేసుకుంటాడు. కలలు దాటి ఎదిగిన మన ప్రేమని కౌగిట్లో కరిగిపోనివ్వకూడదు, అందమైన జ్ఞాపకాలుగా మార్చేద్దాం. ఇది మనదైన జీవితానికి తీయని వేడుక అంటూ ద్రాక్షని ఆనందికి తినిపిస్తాడు. ఇకపై ఇద్దరూ ఒకటే అని చెప్పే అందమైన వేదిక. I love you Anandi. రాసిన మంచి పుస్తకాన్ని ఎవరికో ఒకరికి అంకితం చేసినట్టు నా జీవితాన్ని నీకు అంకితం ఇస్తున్నాను. నేను కలిసిపోయి ఒకటిగా బతకాలనుకుంటున్నాను అని ఆదిత్య చెప్పు ఉంటే ఆనంది అలా చూస్తూ ఉంటుంది ఆదిత్య వైపు. ఇంకా అలా వాళ్ళ జీవితం మొదలవుతుంది. ఉదయమవుతుంది. ఆనంది నిద్రలేచి సిగ్గుపడుతూ ఆదిత్య వైపు చూస్తోంది. ఆదిత్య నిద్రపోతూ ఉంటాడు. సరి అని ఆనంది వెళ్ళబోతూ ఉంటే ఆదిత్య ఆనంది చీరకొంగుని లాగుతాడు. గుడ్ మార్నింగ్ అంటాడు.
ఇట్లాగేనా గుడ్ మార్నింగ్ చెప్పేది అంటుంది. ఇంకా ఆదిత్య ఆనందిని తనపైకి లాక్కొని నుదుటి మీద ముద్దు పెడతాడు. గుడ్ మార్నింగ్ చెప్తాడు. వెరీ గుడ్ మార్నింగ్ అని అంటుంది. ఫస్ట్ నైట్ని కంటిన్యూ చేద్దామా అంటాడు. Hello, night is over, this is day అంటుంది. ఇంకా ఆదిత్య అయినా కూడా ఆనందిని దగ్గరకు తీసుకోబోతూ ఉంటే ఆనంది సిగ్గుపడుతూ బయటకొచ్చేస్తుంది. రావడంలో జీవన్కి డాష్ ఇస్తుంది. గుడ్ మార్నింగ్ ఆనంది అని జీవన్ అంటే గుడ్ మార్నింగ్ జీవన్ అని సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఓహో, మొత్తానికి అనుకున్నది సాధించావు, కానివ్వండి కానివ్వండి, రాత్రి పెద్దమ్మ చెప్పింది కదా ముందు కనిపిస్తోంది అని జీవన్ అనుకుంటుంది. ఇంకా ఆనంది స్నానం చేసి జీవన్కి కాఫీ తెచ్చి ఇస్తుంది. జీవన్ కాఫీ తీసుకో అని తను కూడా కూర్చొని కాఫీ తాగుతుంది. మరి నా అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.